గౌరవ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు నమస్కరిస్తూ, నేను PERUMANDLA VENKATESHWARLU, BJP రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు, ఎమ్మెల్యే కాంటెస్టెడ్, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్. ఈ యొక్క నియోజకవర్గ ప్రజలకు నేను వేడుకుంటూ తెలియజేస్తున్నాను. ఇప్పుడు జరుగుతున్న స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుంటే ఈ నియోజకవర్గంలో 5 మండలాలలో మొదటి విడత ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికలలో బీజేపీ బలపరిచిన ప్రజలు ఓట్లు వేసినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ దేశంలోనే అతిపెద్ద పార్టీ. ఈ యొక్క పార్టీకి బీజేపీ అభ్యర్థులు, సర్పంచ్ అభ్యర్థులు కానీ వార్డు మెంబర్ అభ్యర్థులు కానీ పోటీ చేయడం జరిగింది. సరే, ఏదేమైనా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు వారు నిలబడ్డ తర్వాత పెద్ద ఎత్తున ప్రజలు సహకరించినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నియోజకవర్గంలో ధర్మసాగర్ మండలానికి సంబంధించిన, వేలేరు మండలానికి సంబంధించిన స్థానిక ఎన్నికలు రెండవ దశ ఎన్నికలు జరుగుతున్నవి. మరి 14వ తారీఖు నాడు పోలింగ్ జరుగుతున్న సందర్భంలో ఈ రెండు మండలాలకు సంబంధించిన ప్రజలకు నమస్కరిస్తూ ఒకసారి ఆలోచన చేయండి. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే కేవలం కేంద్ర ప్రభుత్వ నిధులతోటే అభివృద్ధి జరుగుతుంది. ఇవాళ సంక్షేమ పథకాలు చూసుకున్నా, సబ్సిడీ పథకాలు చూసుకున్నా కేంద్ర ప్రభుత్వం ద్వారానే ప్రజలకు అందజేస్తున్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎన్నో మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది. కానీ 420 హామీలు ఇచ్చింది, ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. అదేవిధంగా 66 వాగ్దానాలు చేసింది, ఒక్క వాగ్దానం కూడా నిరూపించుకోలేదు. 6 గ్యారంటీల పేరుతోటి బ్రహ్మాండంగా మేము అభివృద్ధి చేస్తాం, ఈ 6 గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పేసి మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మరి పరిస్థితి చూస్తే 2 సంవత్సరాలు కావస్తున్నా కూడా 6 గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ కూడా ఇప్పటి వరకు పూర్తి చేయలేదు. ఈ విధంగా చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి వాళ్ళకు అర్థమైంది, ప్రజలు మనకు ఓట్లేయరు, పైసలు పంచితేనే ఓట్లేస్తారు, మద్యం పంపిణీ చేయాలి, మనీ పంపిణీ చేయాలని దురుద్దేశంతో ఇవాళ ప్రజలను మభ్యపెడుతూ ఓట్లకు నోట్లు ఇచ్చి ఓట్లు వేయించుకుంటున్నారు. అదే దారిలో 2 పర్యాయాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది. ఎన్నో లక్షల కోట్లు సంపాదించుకున్నారు వాళ్ళు. ఇవాళ ఓటర్లకు పైసలు ఇచ్చి గెలవాలి, మందు మనీ ఇచ్చి గెలవాలని చెప్పేసి వాళ్ళు కూడా అదే దారిలో పోతున్నారు. కానీ నరేంద్ర మోడీ గారు ఈ భారతదేశంలో ఎక్కడ కూడా అవినీతి జరగద్దు, నీతివంతమైన పాలన ఉండాలి, నిజాయితీగా ఉండాలని చెప్పేసి ఆలోచనతోటి ఓటర్లకు నోట్లు ఇవ్వకూడదని చెప్పేసి ఆలోచనతోటి నరేంద్ర మోడీ గారు ఇవాళ భారతదేశం మొత్తంలో ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే ఇవాళ సర్పంచ్ ఎన్నికలు కానీ వార్డు మెంబర్ ఎన్నికలు కానీ చూసుకుంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు, సర్పంచ్ అభ్యర్థులకు కానీ వార్డు మెంబర్ అభ్యర్థులకు కానీ పార్టీ నుంచి ఒక్క రూపాయి కూడా ఇవ్వడం లేదు. ఎందుకంటే ఈ యొక్క ఓటర్లకు మనమే డబ్బులు ఇచ్చి ఓట్లు వేస్తే అది మంచి పరిస్థితి కాదు. ఇలాంటి పరిస్థితి కొనసాగద్దని చెప్పేసి ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆలోచన చేస్తున్నది. నీతివంతమైన పాలన, నిజాయితీవంతమైన పాలన ఉండాలనే ఆలోచనతో చేస్తున్నది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతున్నది కేవలం కేంద్ర ప్రభుత్వ నిధులతోటే. అభివృద్ధి జరగడానికి కారణాలన్నీ ఇప్పుడు సర్పంచ్గా చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మాజీ సర్పంచ్లను అడిగితే తెలుస్తుంది. ఈ యొక్క గ్రామ పంచాయతీల నిధులు ఏమైనా కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారానే నిధులు వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి కూడా ఇప్పటి వరకు రాలేదు. ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ రెండు పర్యాలు అధికారంలో ఉన్నా కూడా, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాలు కావస్తున్నా కూడా అధికారంలో ఉండి ఒక్క రూపాయి కూడా ఎవరు ఇవ్వలేదు. కేవలం కేంద్ర ప్రభుత్వ నిధులతోటే ఈ గ్రామ పంచాయతీలకు నిధులు వస్తున్నాయి, గ్రామాల అభివృద్ధి జరుగుతున్నది. కాబట్టి దయచేసి ప్రజలు గమనించాలి. ఇంకొక విషయం మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అనేక రకాలుగా అభివృద్ధి చేయడం కొరకు ఎన్నో నిధులు ఇస్తున్నది. ఇవాళ పరిస్థితి చూస్తే వాస్తవాలు తెలియజేస్తున్నాను, గమనించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో రైతు వేదికలకు 10 లక్షల రూపాయలు కేంద్రమే కేటాయిస్తుంది. అదేవిధంగా కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా మరి రైతులను ఆదుకోవడానికి ప్రతి ఎకరానికి సంవత్సరానికి 6,000 రూపాయలు ఇస్తుంది. అదేవిధంగా ఇవాళ ఎరువుల సబ్సిడీ మనం చూసినట్టయితే ఎకరానికి ఒక సంవత్సరానికి 18,632 రూపాయలు ఈ సబ్సిడీ డబ్బులు మిగులుతున్నాయి రైతులకు. మరి రైతన్నలు గమనించాలి. అదేవిధంగా గ్రామాలలో శ్మశాన వాటికలకు ఇవాళ కేంద్ర ప్రభుత్వమే నిధులు ఇస్తున్నది. ఆ యొక్క కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులు 11,13,700 రూపాయలు. అదేవిధంగా పల్లె ప్రకృతి వనాలకు 4,23,103 రూపాయలు, నర్సరీలకు 1,56,314 రూపాయలు కేంద్రమే ఇస్తుంది. డంపింగ్ యార్డులకు 2,50,000 రూపాయలు కేంద్రమే ఇస్తుంది. ఇవాళ పిహెచ్సిలకు సంవత్సరానికి 12 లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వమే ఖర్చు పెడుతుంది.
తెలంగాణ ఆడబిడ్డలు ఆత్మ గౌరవం కొరకు ప్రతి ఇంటికి మరుగుదొడ్డి ఉండాలని చెప్పేసి దానికి అయ్యే ఖర్చు 12,000 రూపాయలు కేవలం కేంద్ర ప్రభుత్వమే ఇస్తుంది. అదేవిధంగా మరి మహిళలు వంట చేసుకోవడానికి కట్టెల పొయ్యి పెట్టడం వల్ల ఆ పొగ ద్వారా అనేక రకాలైన అనారోగ్యానికి గురవుతారు. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఆలోచన చేసి ఉజ్వల గ్యాస్ యోజన కింద ఈ గ్యాస్ కనెక్షన్ ఫ్రీగా ఇవ్వడం జరిగింది. దానికి 2,800 ఖర్చు కేంద్రమే భరిస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. అదేవిధంగా ఈ యొక్క ఉజ్వల గ్యాస్ యోజన కింద గ్యాస్ కనెక్షన్ తీసుకున్న వారందరికీ కూడా 200 రూపాయలు గ్యాస్ సిలిండర్ పైన సబ్సిడీ ఇస్తుంది. ఆ రకంగా ఇవాళ రేషన్ బియ్యం చూసుకుంటే ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున ఇస్తున్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో మాటలు మాట్లాడుతుంది. ఈ 6 కిలోల దాంట్లో 5 కిలోలు పూర్తిగా కేంద్ర ప్రభుత్వం భరిస్తున్నది, 1 కిలో మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం భరిస్తున్నది. అయినా 1 కిలో ఇచ్చే ఈ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ఫోటోలు వేసుకోవడం, పోజులు ఇవ్వడం, మేమే ఇచ్చినట్టుగా చెప్పుకోవడం జరుగుతుంది. పేద ప్రజలు కడుపు నిండా అన్నం తినాలి అని చెప్పేసి వారికి భోజన వసతి కల్పించాలి, చాలా పేద నిరుపేదలు ఉన్నారు, వారికి ఫ్రీ బియ్యం ఇవ్వాలని చెప్పేసి కూడా నరేంద్ర మోడీ గారు ఆలోచించి 5 కిలోల బియ్యం ఫ్రీగా ఇస్తున్నారు. అదేవిధంగా ఇవాళ ఎక్కడ రోడ్లు చూసినా గ్రామాలలో గ్రామీణ సడక్ యోజన ద్వారా గ్రామాలలో రోడ్లు వేస్తున్నారు తప్ప ఈ గ్రామాలలో వేసే రోడ్లు ఏదైనా సరే అది కేంద్ర ప్రభుత్వం నిధులే పూర్తిగా. ఇవాళ హైమాస్ లైట్లు చూసుకున్నా, ఎల్ఈడి లైట్లు చూసుకున్నా కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోటే వస్తున్నాయి. మరి గ్రామ పంచాయతీలకు మెయింటెనెన్స్ కొరకు ఫైనాన్స్ కమిషన్ నిధులు కూడా కేవలం కేంద్ర ప్రభుత్వం నుంచే వస్తున్నాయి. ఉపాధి హామీ పనులకు వలసలు పోకుండా ప్రజలు ఈ యొక్క ఉపాధి హామీ పనులకు రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరు 100 రోజుల పని చేస్తే ఆ 100 రోజుల వేతనం కూడా పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే సంబంధించి ట్రాక్టర్లు కానీ ఇతర సంబంధించిన వెహికల్స్ కానీ సబ్సిడీలో కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ రైల్వే స్టేషన్లు ఉన్నాయి. మరి రైల్వే స్టేషన్లు అభివృద్ధి కొరకు 40,000 కోట్లతో 40 రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఆ పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులతోటే చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రైతులకు యూరియా కానీ డిఏపి కానీ ఇతర వాటిపైన కేంద్రమే సబ్సిడీ ఇస్తుంది. ఆ యొక్క సబ్సిడీ పూర్తిగా కేంద్రమే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే భరిస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే తెలంగాణలో విద్యార్థులు మంచి విద్య ఉండాలని చెప్పేసి వారికి నవోదయ పాఠశాలలను కేంద్రమే నిర్వహిస్తుంది. ఆ నవోదయ పాఠశాలలకు అయ్యే ఖర్చు మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం భరిస్తుంది. అదేవిధంగా కస్తూర్బా పాఠశాలలను కేంద్రమే నిర్వహిస్తుంది. ఆ కస్తూర్బా పాఠశాలల్లో జరిగే పనులు కానీ ఖర్చులు కానీ కేంద్రమే భరిస్తుందని చెప్పేసి ఇవాళ ఈ తెలంగాణలో గిరిజన బిడ్డలకు చదువు కావాలి, మరి ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఏకలవ్య పాఠశాలను కేంద్రమే ఏర్పాటు చేసి అందులో అన్ని ఖర్చులు కేంద్రమే భరిస్తుంది. అదేవిధంగా ఇవాళ మరి గిరిజనులు విద్యాబోధ నేర్చుకొని స్కూళ్ళలో కానీ కాలేజీలలో కానీ నేర్చుకున్న తర్వాత మరి యూనివర్సిటీలకు ఎక్కడికి పోవాలి ఇబ్బంది పడకుండా వారికి ప్రత్యేకంగా సమ్మక్క సారలమ్మ గిరిజన యూనివర్సిటీ అని చెప్పేసి కేంద్రమే నిర్వహిస్తుంది. ఈ యొక్క యూనివర్సిటీ ద్వారా చాలా మంది కూడా దీని ద్వారా వారికి ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ రకంగా కేంద్రం అన్ని రకాలుగా చేస్తుంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాల హామీలతోటి, వాగ్దానాలతోటి, గ్యారంటీలతోటి ఇచ్చి ఒక్క గ్యారంటీ కూడా ఇప్పటి వరకు నెరవేర్చలేదు, ఒక్క వాగ్దానం కూడా పూర్తి చేయలేదు, ఒక్క హామీ కూడా నిలబెట్టుకోలేదని చెప్పేసి ఈ తెలంగాణ ప్రజలతో పాటు ఈ నియోజకవర్గ ప్రజలు గమనించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఖచ్చితంగా మీరు ఓటేసి గెలిపిస్తే నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో వీరిని గెలిపించి బహుమతిగా ఇవ్వాలని కూడా వేడుకుంటున్నాను. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ద్వారానే ఏదైనా అభివృద్ధి జరుగుతుంది, ఇది గమనించాలి. ఇవాళ గ్రామ పంచాయతీలకు ఎప్పుడైనా ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం నిధులు నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పుడు 3 పర్యాయాలు కూడా కేంద్ర ప్రభుత్వమే గ్రామ పంచాయతీలకు నేరుగా సర్పంచ్ గారి అకౌంట్లో కానీ కార్యదర్శి గారి అకౌంట్లో కానీ ఆ గ్రామ పంచాయతీ అకౌంట్లకే నేరుగా చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా పెట్టట్లేదు. అదేవిధంగా విద్యా విషయంలో కానీ, సంక్షేమ పథకాల విషయంలో కానీ, సబ్సిడీ పథకాల విషయంలో కానీ కేంద్ర ప్రభుత్వమే చొరవ తీసుకొని ఇదంతా కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని బీజేపీ సర్పంచ్ అభ్యర్థులను కానీ వార్డు మెంబర్ అభ్యర్థులను కానీ బీజేపీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాను. జై బీజేపీ, జై జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. Thank you.